హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు అయితే జమ చేస్తున్నారు. మొదటగా ఏ ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఏ రైతుల ఖాతాలో ఎలా చేస్తే ఈ లక్ష రూపాయలు అనేది కూడా మన బ్యాంకు ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. మొత్తానికి పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ముందు ఎన్నికల కంటే ముందుగానే ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కానీ ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉన్నందువలన అయితే రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. ఈ డబ్బులు అనేది కూడా అర్హులు అంటే ఈ డబ్బులు అనేది కూడా ఏ రైతులకు వేస్తారంటే ఎవరైతే పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా మీ యొక్క గోల్డ్ లోన్ అనేది కూడా మీ యొక్క బ్యాంకుల్లో పాస్బుక్ల పైన పెట్టి ఉంటారు కదా, అలా అంటే రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. వారిని మాత్రమే అర్హులుగా పరిగణించి వారి యొక్క ఖాతాలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతు రుణమాఫీకి సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి.